ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు ఏం చెప్పబోతున్నారంటే, తల్లి ఆఖరిగా చెప్తున్నా, శివయ్య ఆయుధం ఒక్కసారి పట్టుకో, ఈ పౌర్ణమి గడియలు పూర్తయ్యేలోపు నీ కష్టానికి దారి కనబడుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు ఈ పౌర్ణమి నాడు ఒక తెలియని సందేశాన్ని అందిస్తున్నారండి.
ఈరోజు శివయ్య ఆజ్ఞతో ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని నేను చెప్పినట్లుగా విని ఆయుధం తాకమ్మా. ఎందుకంటే ఈ పౌర్ణమి గడియలు పూర్తయ్యేలోపు నీకున్న కష్టాన్ని దూరం చేసుకుంటావు, నీకొక దారి కనబడుతుంది. అన్ని మార్గాలు మూసుకుపోయి అని బాధపడకు, నీకు కొత్త దారి చూపిస్తున్నాను. నీ జీవితం పూలబాటగా మారుతుంది. ఈరోజు నీ మనసులోని కోరికని నాతో పంచుకున్నావు. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే వెంటనే తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు ఎంతో శ్రద్ధగా భక్తితో ఈ రోజున ముందుకొచ్చి నువ్వు అనుకున్నది సాధించాలి అని ఎంతో ప్రేమగా నా ముందు అడుగుతున్నావు తల్లి. అందుకే నీకు ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. నీ కోరిక తీరిపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిని నువ్వు సరిదిద్దుకుంటే నీ జీవితంలో నువ్వు ఏదనుకుంటే అది జరిగిపోతుందమ్మా. మనసులో ఉన్న ఆలోచనలు ముందు బయటకు పెట్టు, నా ముందు చెప్పుకో నీ సమస్య ఏమిటో. ఆ తర్వాత నీకు దానికి తగిన పరిష్కారాన్ని నేను అందిస్తాను. శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండూ వ్యర్థమే. దానం చేయకుండా దాచిన ధనం కానీ ఎవరికీ ఉపయోగపడకుండా వృధా అవుతుంది కదా. సమయానికి అవసరం ఉన్న వారికి దానం చేస్తే అవసరం తీర్చిన తృప్తి అయినా నీకు మిగులుతుంది. కాబట్టి నీ దగ్గర ఉన్న ధనం నీకు ఉపయోగకరంగా లేకపోయినప్పుడు అది వ్యర్థమే అవుతుంది. ఎప్పుడైనా సరే నీ ముందుకు వచ్చి ఎవరైనా కష్టంలో ఉన్నారని ఆదుకోమని అడిగితే వెంటనే ఆలోచించకుండా సాయం చేయడానికి ప్రయత్నం చెయ్యి. నా భక్తులలో ఉండవలసిన మొదటి లక్షణం ఇదే తల్లి. అందుకే నీతో ఈ మాటలు చెబుతున్నాను. నీ మనసు వెన్నలాంటిది. నువ్వు ఎప్పుడూ నా మాటలే వింటావు. భక్తితో ఏదైనా సరే అడగకపోయినా సరే ఎవరైనా సహాయం చేస్తే సరే వెంటనే అందించడానికి ప్రయత్నం చేస్తావు. ఎవరైనా కష్టంలో ఉంటే అల్లాడిపోతావు తల్లి. నీ మనసు అంత గొప్పది. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. నువ్వు ఎవరైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తుంచుకోకు. ఎవరైనా నీకు ఉపకారం చేస్తే దాన్ని మరచిపోకు తల్లి. అంధకారం తర్వాత వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన సుఖం అనేది ఉంటుంది చూడమ్మా, అమిత సంతోషాన్ని నీకు ఇస్తుంది. పిరికితనం మనిషిని బలహీనత పరుస్తుంది తల్లి. అదే ఆత్మవిశ్వాసం అయితే మనిషిని విజయాల వైపు నడిపిస్తుంది. వాటిని నువ్వు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు చేయవలసింది చెయ్యి, భయపడకు, మనసును స్థిరంగా ఉంచు, విశ్వాసంగా కలిగించు. ఈరోజు నీ మనసులోని కోరిక చెప్పుకోవడానికి నా ముందు కూర్చున్నావు. నీ చుట్టూ ఉన్న మాయని దూరం చేసుకో. ఆ మాయ నుండి నువ్వు బయటపడితే నీ చుట్టూ అంతా సంతోషకరమైన వాతావరణమే కనిపిస్తుంది తల్లి. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ ఉండమ్మా. అది ఏ రూపమైనా సరే. నీ ఇంట్లో నేను విగ్రహ రూపంలో కనిపిస్తే అక్కడే కూర్చొని చూడు, లేదా ఒక ఫోటో రూపంలో ఉంటే ఆ ఫోటోని తదేకంగా చూస్తూ కూర్చో. లేదు అంటే నా దగ్గర ఒక ఫోటో కానీ విగ్రహం కానీ ఏదీ లేదు బాబా, మిమ్మల్ని చూడాలంటే ఎన్నో కృషలు దూరం నుంచి నేను కూడా రావాలి అని నువ్వు అనిపిస్తే వెంటనే నీ చేతిలో ఉన్న ఫోన్లో ఒక్కసారి వాల్పేపర్ రూపంలో నన్ను చూడు తల్లి. అంతే చాలు, నీ ముందుకు వచ్చి వాలిపోతాను తల్లి. ఈ కష్టం చూసి నువ్వు భయపడకు. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకొని ఆ కష్టమేంటో నాకు తెలియబరచు. ముందు నా కన్నీళ్లలోకి చూస్తూ కాసేపు మౌనంగా ఉండు. ఈ సాయి ధ్యానం చెయ్యి, వెంటనే నీకు మనశ్శాంతి లభిస్తుంది. నా మాటలు విను. ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండు. వారి కథలను విను, వారి పాదాలను పూజించు. తద్వారా అన్ని పాపాలు ప్రక్షాళనం చేయబడతాయి తల్లి. నీ జీవితం నా బాధ్యత. నీ భారాన్ని నాపై వెయ్యి. నీ కష్టాలను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా నామస్మరణ చేస్తూ ఉండు. నువ్వు ఎక్కడైనా నా సహాయం ఖచ్చితంగా ఒక్కసారి కాకపోయినా మరొకసారి అందుకుంటావు. ఎటువంటి కీడు అయినా సరే తొలగిపోతుంది. నీలో ఉన్న ఆవేశాన్ని కాస్త తగ్గించుకో. ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగా ఉండు. అలాగే నీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారికి గౌరవం ఇవ్వడానికి ప్రయత్నం చెయ్యి. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురుపడితే వారికి భోజనం తింటావా అని అడిగి చూడు. వారు తింటారో లేదో కానీ నీకు అది మంచి జరుగుతుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టినా నువ్వు ఉన్నావు అనే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది బాబా. నీ మాటలు విన్న తర్వాత నా మనసు కుదుటపడింది అని నా బిడ్డ ఇప్పుడు ఓపిక తెచ్చుకొని నా మాటలు వింటూ ఎంతో సంతోషంతో నవ్వుతూ కనిపిస్తుంది. కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది తల్లి. భగవంతుడు కష్టానికి తప్పకుండా ఫలితం ఇస్తాడు. నీకు కూడా ఖచ్చితంగా ఇస్తాడులే, గుర్తుంచుకో. నువ్వు ఎప్పుడైతే కష్టాలను ధైర్యంగా ఓపికగా ఎదుర్కొని ఉంటావో అప్పుడు కష్టాల్లో నిరాశ కాదు తల్లి, ఆశాకిరణం కనిపిస్తుంది నీకు. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి? నీ మనసు ఎంతో ఆహ్లాదంగా ఉంది. ఈరోజు నేను చెప్పే మాటలు వింటూ ఖుషీ ఖుషీగా నవ్వుతూ ఉన్నావు. నీ అవసరాలను గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతుడికి తెలుసు కదా. మరి చింతించకు, భగవంతుడి పట్ల కృపగా ఉండు. ఎప్పుడైతే మన పాప పరిహారం జరుగుతుందో అప్పుడు భగవంతుడే నీ ముందుకు గురువు రూపంలో వస్తాడు. అతని పరిశీలనలో జీవునికి జరగవలసిన పరిహారాలు నివృత్తి జరుగుతుంది తల్లి. ప్రతి గురువారం నా కోసం ఏమిస్తావు అని అడిగితే నా బిడ్డ నాకు తెలుసు ఏమిస్తుందో అని. నేను కోరుకునేది ఒకటే, ఒకటి శ్రద్ధ, రెండు సబూరి. ఈ రెండు రూపాలలో వారికున్న కోరికలను, వారికున్న కష్టాలను అన్నింటినీ నేను ఈ రూపంలో తీసుకుంటున్నాను. అదే 1 రూపాయి లేదంటే 2 రూపాయల రూపంలో తీసుకుంటాను. నేను అడిగే 2 రూపాయల దక్షిణ నువ్వు అనుకుంటున్న ఈ రూపాయలు కాదు తల్లి. ఒకటి నిష్ఠ, అనన్యమైన నమ్మకం అనేది ఉంచుకోవాలి. రెండవది సబూరి, సంతోషంతో కూడిన ఓరిమి అనేది నీకు ఉంటే నువ్వు ఏదైనా సాధిస్తావు అన్న నమ్మకంతోనే నేను నా బిడ్డల దగ్గర ఈ శ్రద్ధ సబూరిని అందుకుంటూ ఉంటాను. నన్ను ప్రేమతో పిలుచు వారికి నేను పరిగెత్తుకొని పోయి ప్రత్యక్షమవుతాను తల్లి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.